మాజీ మంత్రి పుంగనూరు ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుచరుల అరాచకాలు ఆగటం లేదు. తిరుపతి నడిబొడ్డున 100 కోట్ల విలువైన 3.88 ఎకరాల బుగ్గమఠం భూముల్ని కొట్టేసి పెద్దిరెడ్డి అక్రమాలకు పాల్పడగా హైకోర్టు ఆదేశాలతో భూములను సర్వే చేసేందుకు వెళ్లిన అధికారులు, సిబ్బందిపై ఆయన అనుయాయులు దౌర్జన్యానికి దిగారు. పెద్దిరెడ్డి ఇంటి దగ్గర సర్వే చేస్తారా అంటూ ఊగిపోయారు. అధికారులు, మీడియా ప్రతినిధుల్ని ఫోటోలు, వీడియోలు తీస్తూ బెదిరింపులకు దిగారు. అడుగడుగునా అధికారుల విధులకు ఆటంకం కలిగించారు.
తిరుపతి మారుతీనగర్, రాయల్ నగర్లో బుగ్గమఠానికి చెందిన 14.49 ఎకరాలు ఆక్రమణకు గురయ్యాయి. 261/1, 261/2 సర్వే నెంబర్లలోని 3.88 ఎకరాలను పెద్దిరెడ్డి ఆక్రమించినట్లు ఆరోపణలొచ్చాయి. మఠాధిపతి తమకు గతంలో ఆ భూములను లీజుకిచ్చారని పట్టెం వెంకటరాయలు, డేగల మునస్వామి, యశోద, పురంధర్తో పాటు మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తెలిపారు. ఈ విషయమై అధికారులు పలుమార్లు నోటీసులిచ్చారు. పెద్దిరెడ్డి హైకోర్టును ఆశ్రయించినా ఊరట దక్కలేదు. గత నెల 11న దేవాదాయ శాఖ, బుగ్గమఠం అధికారులు మళ్లీ తాకీదులిచ్చారు. తన తమ్ముడు తంబళ్లపల్లె ఎమ్మెల్యే ద్వారకానాథరెడ్డి ఆ భూములు కొనుగోలు చేశారని పెద్దిరెడ్డి సమాధానమిచ్చారు. ఏప్రిల్ 16న క్షేత్రస్థాయిలో అధికారుల బృందం సర్వే చేయాల్సి ఉండగా మరుసటి రోజు 16వ ఆర్థిక సంఘం చైర్మన్ సభ్యుల పర్యటన ఉండటంతో వాయిదా వేశారు. ఏప్రిల్ 17న మఠం కార్యాలయానికి వ్యక్తిగతంగా లేదా ప్రతినిధిని పంపైనా రికార్డులు అప్పగించాలని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని బుగ్గమఠం ఈవో వెంకటేశ్వర్లు కోరినా ఆయన స్పందించలేదు. మఠానికి సంబంధించిన తమ భూములు ఆక్రమణకు గురయ్యాయని హైకోర్టు ఆదేశాలను అనుసరించి సర్వే చేసి హద్దులు చూపెట్టాలని ఈవో వెంకటేశ్వర్లు తిరుపతి అర్బన్ తహసీల్దార్ ఆర్డీఓకు వినతిపత్రం సమర్పించారు. ఈ మేరకు శనివారం రెవెన్యూ శాఖ నుంచి తిరుపతి ఆర్డీఓ కార్యాలయం inspector of survey Krupakar, deputy inspector of survey Chittibabu, దేవాదాయ శాఖ సర్వేయర్లు సురేష్, సతీష్, తిరుపతి అర్బన్ మండల సర్వేయర్ జగదీష్, గ్రామ సర్వేయర్ శ్రీనివాసులతో కూడిన బృందం బుగ్గమఠం ఈవో వెంకటేశ్వర్లు సమక్షంలో రోవర్తో సర్వే నిర్వహించింది. ఉదయం ప్రారంభమైన సర్వే మధ్యాహ్నం వరకు సాగింది. ఈ సమయంలో ఒక డీఎస్పీ, సీఐ, ఇద్దరు ఎస్ఐలు, 7 సిబ్బంది అక్కడే ఉన్నారు. పెద్దిరెడ్డి అనుచరులు గతంలో భూములను లీజుకు తీసుకున్నామంటున్న వారు అధికారులను బెదిరిస్తున్న పోలీసులు చోద్యం చూస్తూ ఉండిపోయారు. వారిని బతిమాలి పక్కకు తీసుకెళ్లడానికే పరిమితమయ్యారు. ఉద్రిక్త పరిస్థితులు తలెత్తుతాయని భావించి చివరకు మరో 40 మందిని రప్పించారు. అధికారుల బృందం సర్వే పూర్తి చేసి తిరిగి వెళ్లే సమయంలో పెద్దిరెడ్డి అనుచరులు మరోసారి అడ్డగించారు. అడుగడుగునా అధికారుల విధులకు ఆటంకం కలిగించారు. మీడియా ప్రతినిధులను ఫోటోలు, వీడియోలు తీస్తూ బెదిరింపులకు దిగారు. ఇళ్లలోకి, పడక గదుల్లోకి మీరెలా వస్తారు, ఆ హక్కు మీకెవరిచ్చారంటూ గద్దించారు. దీంతో సంయుక్త బృందం ఆగమేఘాలపై పని ముగించింది. సర్వేకొచ్చిన అధికారులు కనీసం పెద్దిరెడ్డి నివాసం, పార్టీ కార్యాలయం వైపు వెళ్లేందుకైనా ప్రయత్నించలేదు. వైకాపా హయాంలో మున్సిపల్ నిధులతో నిర్మించుకున్న సిమెంట్ రోడ్డు చివరి వరకు మాత్రమే వారు వెళ్లారు. నేలపై పాయింట్ పెట్టి రోవర్ ద్వారా సర్వే చేయాల్సి ఉన్నప్పటికీ అడ్డుగా ఫెన్సింగ్, ప్రహారీ ఉండటంతో పరికరాన్ని పైకెత్తి కొలవాల్సి వచ్చింది. 2.5 గంటల్లోనే 14.49 ఎకరాలను సర్వే చేసిన అధికారులు హద్దులను చూపించారు. నివేదికను తిరుపతి ఆర్డీఓ రామ్మోహన్, అర్బన్ తహసీల్దార్ భాగ్యలక్ష్మికి అందించారు.
సరే తొమ్ముగా అవును సార్, కాదు మీ ఇష్టమైన అంటే మేము.